అందరికీ నమస్కారము, శుభోదయము. నా సూరజ్ విజన్ ఛానల్లో నిన్నటి నుంచి ఒక వయసు మరలిన వారు, అంటే వృద్ధులని కంప్లీట్గా అన్నాను, వాళ్ళు ఆరోగ్యకరంగా ఎలా ఉండాలా, ఉత్సాహంగా ఎలా ఉండాలా అనే వాటికి కొన్ని టిప్స్ నాన్ వాయిస్ బేస్డ్ పెట్టాను. మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇప్పుడు వాయిస్ బేసే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే భారతదేశంలో ఉత్తర భారతము తర్వాత ఇతర ప్రాంతాల కంటే దక్షిణ భారతంలో వృద్ధుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అయితే ఇక్కడ కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు కాబట్టి ఉద్యోగాలు చేసి కొంతమందికి పెన్షన్ వస్తుంది, కొంతమందికి రాదు. అయితే గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ఈ ఈ వృద్ధులను దృష్టిలో పెట్టుకొని ఆయుష్మాన్ భవ అనే ఒక కార్యక్రమము డెబ్బై ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ ఐదు లక్షల ఇన్సూరెన్సు, ఉచిత వైద్యం అనేది పెట్టాడు. ఒక విధంగా సంతోషమే. కాకపోతే దక్షిణ భారతంలో ఇప్పుడు వచ్చిన సమస్య, ఇక్కడ యువకుల సంఖ్య తగ్గింది కాబట్టి పోయే కొద్దీ వర్క్ ఫోర్సు అంటే స్కిల్ వర్క్ ఫోర్సు కావాలి. ఉన్న యువకులేమో టెక్నికల్గా బాగా ఉన్నారు, కొద్ది రోజులు పనిచేస్తారు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు. పరిస్థితి ఇక్కడ ఏదైనా పరిశ్రమ కానీ ఏదైనా ఒక వ్యాపారం కానీ డెవలప్ చేయాలంటే ఈ యువకుల సహాయం కావాలి. కాకపోతే ప్రధాన సమస్య దక్షిణ భారతదేశంలోని కేరళ, కర్ణాటక, తమిళనాడు రెండు తెలుగు ఉభయ రాష్ట్రాలు. ప్రాబ్లము ఇది ఎలా సమస్య తీరాలంటే ఇప్పుడు నార్త్ నుంచి కానీ వేరే దేశాలు వాళ్ళు తెలివిమంతులే, నేను కాదని అనను. కాకపోతే ఇక్కడి వాతావరణ పరిస్థితులు, తర్వాత ఇక్కడ పనిచేసే దానికి పరిశ్రమల్లో ఆ స్కిల్స్ అనేటివి, నైపుణ్యాలు అనేటివి కావాలి. ఆ నైపుణ్యాలు పెంపించేదానికి వా వాళ్లకు వాళ్ళ మాతృభాష హిందీలో కానీ మిగతా ఇతర ఇతర రీజనల్ లాంగ్వేజ్లో ఉండాలి. అయితే.
అక్కడ పాపులేషన్ ప్రాబ్లం ఎందుకు ఉంటుందంటే వాళ్ళు దక్షిణ భారతంలో ఇద్దరికంటే ఎక్కువగా కనలేదు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది. ఫ్యామిలీ ప్లానింగ్ చేయడము, ఇద్దరిని కనడము, మంచిగా చదివించడము, వాడు మంచిగా చదువుకున్నాక అమెరికాలో లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ యువకుల సంఖ్య తగ్గిపోతూ ఉంది. నార్త్ నుంచి తీసుకొచ్చి చేయాలి అంటే ఇక్కడ దక్షిణ భారత పరిస్థితులను బట్టి ఇక్కడ వీరి యొక్క సైకాలజీతో ట్రైనింగ్ తీసుకొని చేస్తే కొంతవరకు మానవ వనరులు అభివృద్ధి చెంది చెందే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా నేను అనేది దక్షిణ భారతదేశంలో ఉన్న వృద్ధులు ఒక వయసు వచ్చాక రిటైర్ అయ్యాక అందరికీ పెన్షన్ రాదు కదండి. పెన్షన్ రాని వారికి ప్రభుత్వము ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేదానికి ఏదైనా సహాయం చేస్తే బాగుంటుంది. అంటే ఇప్పుడు స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు, వాళ్ళు స్ట్రీట్ వెండర్స్ లాగా ఏమైనా చేయలేకపోవచ్చు. కాకపోతే వాళ్ళకు కూడా ఎక్కడైనా ప్రభుత్వ స్థలాల్లో కానీ, ప్రధాన కూడళ్ళలో కానీ, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కానీ ఒక ఇద్దరు ముగ్గురు వృద్ధులకు వ్యాపారం చేసుకునే దానికి ఫైనాన్స్ చేసి ఆ యొక్క వ్యాపారం చేసేదానికి సహాయం చేస్తే ఇక వృద్ధులకు సమస్య ఉండదు. అయితే ఒకటి ఏంటంటే వృద్ధుల్లో కూడా పెన్షన్ వచ్చేవారికి గవర్నమెంట్ తరపున వైద్యం అందేవారికి ఏమి ఇబ్బంది లేదు. అయితే ఎవరికైతే పెన్షన్ రాదో వయసు మీరాక పిల్లలు చూస్తే చూస్తారు, చూసి చూడకపోతే చూడరు. కొంతమంది వ్యవసాయదారులు ఉంటారు, వాళ్ళు చే చేయగలిగినంత చేస్తారు. ఇక్కడ ప్రధాన సమస్య నా సర్వే ప్రకారం దక్షిణ భారతదేశంలో ఎక్కువగా వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే మన దౌర్భాగ్యము, ఉచిత పథకాలు మాత్రం బాగా ఇస్తాము, ఎందుకు ఇస్తామో మనకు తెలియదు, దానికి ఒక అకౌంటబిలిటీ లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం ఒకటి అన్నది, రాష్ట్రాల్లో నువ్వు ఏమైనా ఉచిత స్కీములు ఇచ్చుకో, దానికి మాకు సంబంధం లేదు, మేము ఇచ్చిన బడ్జెట్లోనే మీరు చేసుకోవాలని కూడా క్లియర్గా చెప్పింది. ఇప్పుడు మీరు ఎన్ని ఉచిత స్కీములైనా ఇవ్వండి, కానీ వృద్ధులకు ఒక వయసు వచ్చాక పని చేయలేకపోయిన పరిస్థితిలో పిల్లలు సరిగ్గా చూడకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? అనాథ ఆశ్రమాలు ఆశ్రమాలు అంటారు.
ఆశ్రమాల్లో ఎంతవరకు చూస్తారు? పోనీ ఆశ్రమాలు నిర్వహించడానికి డబ్బులు ఎవరు ఇస్తారు? విదేశాల నుంచి వచ్చేదానికి ఇవేమో క్రైస్తవ మిషనరీలు లేవు, ఇది హిందూ దేశము. నాకు చెప్పండి, ఎన్ని హిందూ సంఘాలు ఆశ్రమాలను నిర్వహిస్తున్నాయి, వృద్ధులకు సేవ చేస్తున్నాయి? కాబట్టి ప్రభుత్వమే ఏం చేయాలంటే వారికి మొదటిగా ఉచిత వైద్యము, తర్వాత ఉండేదానికి షెల్టరు అని నేనేమనను. గవర్నమెంటే ఏం చేయాలంటే వారికి ఒక ప్రత్యేక హౌసింగ్ కమ్యూనిటీ లాగా పెట్టి, తర్వాత వాళ్ళ ఓపిక ఉన్నంత వరకు ఏదన్నా చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళ ఖర్చుల మీద సంపాదించుకునే దానికి ఆర్థిక సహాయం చేసి, ఆ యొక్క ప్రభుత్వ కార్యాలయ కార్యాలయాల దగ్గర ఎక్కడన్నా చిన్న దుకాణంలో పెట్టి ఒక్కొక్క దుకాణానికి ముగ్గురు నలుగురు వృద్ధులు పెట్టుకుంటే ఒక్కొక్కరు ఒక షిఫ్ట్ లాగా చేసుకొని వాళ్ళు ఏదో వాళ్ళ జీవనోపాధి సంపాదించుకుంటారు. ఇంకొక సమస్య ఏంటంటే దక్షిణ భారతంలో యువకులు చదువుకుంటున్నారు, విదేశాలకు వెళ్ళి ఫర్దర్గా హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాక అక్కడ ఎడ్యుకేషన్ అయిన తర్వాత గ్రీన్ కార్డ్ అంటారు, తర్వాత పౌరసత్వం అంటారు. ఇక మళ్ళీ తిరిగి వస్తారో రారో తెలియదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తారు, వా తల్లిదండ్రులు ఏదో చేస్తారు. పాపం వీళ్ళు కుటుంబ నియంత్రణ పాటించి ఇద్దరు పిల్లల్ని బాగా చదివించి అభివృద్ధిలో చెందించాలని ఎంతో కష్టపడి చేస్తే చివరికి వాళ్ళకు దొరికే ప్రతిఫలం ఇది. కాబట్టి ప్రభుత్వము చొరవ తీసుకొని దక్షిణ భారతదేశంలో ఉన్న ఆ నాలుగు రాష్ట్రాలు కానీ ఐదు రాష్ట్రాలు కానీ వాళ్ళకి వృద్ధులకు జీవనోపాధి, ఉచిత వైద్యము, ఉచిత రవాణా డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి చేస్తే కొంతవరకు బాగా ఉంటుంది. వీళ్ళు ఎవరైతే వృద్ధులు చిన్న చిన్న వ్యాపారాలు కానీ ఏదైనా వ్యాపారాలు మొదలు పెడితే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి యువకులు వాళ్ళ దగ్గర వచ్చి పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో ఆలోచించి వృద్ధులకు తగిన సహాయం చేయాలని కోరుకుంటున్నారు. జై హింద్, జై భారత్.